Hi friends, so ఒక చిన్న వీడియోస్ చేద్దామని అనుకొని ఒక చిన్న వీడియోస్ ద్వారా వద్దాం అనుకొని నేను వచ్చాను అనమాట. ఏం లే, చాలా నేను కొన్ని దగ్గర చూశానండి, కొన్ని కొన్ని బయట జరిగేవి సంఘటనలు చూసి నేను వీడియోస్ చేద్దామని అనుకున్నాను. ఏంటి అంటే అత్త కోడలు, అత్త కోడలు ఏ విధంగా ఉండాలి. కొంతమంది అదేంటి పాపం పెళ్ళయి కోడలు తన మెట్టినింట్లోకి వచ్చాక అత్త ఏ విధంగా ఉంటుంది. సో ఫస్ట్ ఫస్ట్ పాపం తన అదేంటి తన ఏది మెట్టినింట్లో ఉన్న ఎవరైతే ఎవరైతే ఉన్నారో అబ్బాయి తరపు వాళ్ళు అమ్మ నాన్న ఫస్ట్ పెళ్ళి కా పెళ్లి చేసుకు పెళ్లి సంబంధాలకు వస్తారు. పెళ్లి సంబంధాలకు వచ్చినాక అమ్మాయి నచ్చంగానే ఇక ఇక చెప్పక్కర్లేదండి. ఆ వచ్చిన అత్త మామ మంచిగున్నారు అనుకోండి, సార్ వెల్ అండ్ గుడ్, చాలా టేక్ కేర్గా ఎంత బాగా చూసుకున్నట్టున్నారని అనిపిస్తుంది. కానీ అసలు రంగు ఎప్పుడు బయటపడుతుంది. ఎందుకంటే నేను ఇలాంటి సంఘటనలు కొన్ని దగ్గర చూశానండి, సిచ్యువేషన్స్ కూడా చూశాను. సో అంటే నేను కూడా చిన్న ఏజ్ అయినా ఇలాంటి సంఘటనలు చూసి నేను చెప్పడం జరుగుతుంది అనమాట. అంటే వాళ్ళు కరెక్ట్గా ఉంటారా లేదా అంటే అత్త ఉండేదాన్ని బట్టే కోడలు ఉంటుంది. సో కొంతమంది అనుకోవచ్చు కోడలునే అత్త ఉండొచ్చు కదంటే, మరి అత్త మొదటి మొదటి నుంచి ఏది ఫస్ట్ మ్యాచ్ ఏదైతే సెట్ అయిందో కుదిరి దగ్గర కుదిరిందో అప్పటి నుంచి కోడలతో మంచిగుంటే సో తను కూడా అమ్మలాగే చూసుకుంటుంది మిమ్మల్ని, అది గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ నుంచే పెళ్లి కుదిరింది కదా, ఎంగేజ్మెంట్ ఏమైంది, ఇంకేముందిలే నా పెత్తనమే అనుకో అని చాలామంది అనుకుంటూ ఉంటారు. అది తప్పు. రేపు పొరపాటున నీకు ఏదైనా హెల్త్ ప్రాబ్లం వచ్చిందనుకోండి, ఏది అత్తకి హెల్త్ ప్రాబ్లం వచ్చిందనుకోండి, చివరికి నిన్ను చూసేది కోడలే, కూతురు కాదు. కూతురు పాపం తన పెళ్లి చేసుకుని తను వెళ్ళిపోతుంది, తను పెళ్లి చేసుకుని తను వెళ్ళిపోతుంది. కానీ చివరికి నువ్వు నిన్ను చూడాలన్నా నీకు ఏదైనా పెట్టాలన్నా చెయ్యాలన్నా కూడా కోడలే చూస్తుంది. సో ఇలాంటి టాపిక్స్ మీద నేను చేయాలనుకుంటున్నాను. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కానీ ఇంకా బోల్డ్ అండ్ వీడియోస్ అప్డేట్స్ అండ్ ఈ వీడియోస్ ద్వారా మీకు అందిద్దామనుకుంటున్నాను. అత్త ఏ విధంగా ఉండాలి కోడలితో. సో ఈ విధంగా ఫస్ట్ ఫస్ట్ మ్యాచ్ కుదిరినాకే అత్త ఏ విధంగా ఉండాలి, ఇలాంటి వాటిపైన చేద్దాం అనుకుంటున్నాను. సో ఒకసారి చూస్తూనే ఉండండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ వీడియోస్ అన్నీ కొంచెం అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఇలాంటి వీడియోస్ చేస్తున్నందుకు మీకే మీకు ఎలా అనిపించింది, సో అందరికి రీచ్ అయ్యేటట్టు చేయండి. మేము లేనిది మీరు లేనిది నేను లేనని తెలుసు. Please do subscribe.